మనం నల్గొండ జిల్లాలోని నకిరేకల్ పట్టణంలోని తేనెటీగల పెంపకం ద్వారా తేనె తీస్తున్నాడు. ఆ ఎలా ఎలా తేనె తీస్తాడు, తేనెటీగలు ఎలా పెంపకం చేస్తాడు, అసలు దీనికి కావాల్సిన పరికరాలు ఏంది, ఈ బిజినెస్ ఎలా రన్ అవుతుంది, మన ముందున్నాడు. చెప్పండి సార్, మీ పేరు?
సార్ నా పేరు జగన్, మాది నకిరేకల్, నల్గొండ జిల్లా, తెలంగాణ.
ఆ, ఆ, ఓకే.
నేను గత రెండు సంవత్సరాలుగా తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నాను. అయితే పూర్వకాలంలో మనం చూసినట్టయితే అడవులు చాలా మరిన్ని ఉండేది. అప్పుడు తేనెటీగలు అనేది స్వచ్ఛంగా ఉండేది. కానీ రాను రాను ఏమవుతుందంటే అడవిని నరకడం వల్ల ఆ తేనెటీగల సంతతి కూడా అంతరించిపోయే కాడికి వచ్చింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకున్న కొంతమంది మేధావులు పెంపకం అంటే సాధుడు జంతువులు ఏ విధంగా ఇప్పుడు సాధుడు ఈగలు లెక్క ఈ తేనెటీగల్ని మనం ఇటలీ నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఓకేనా? వీటిని మనకు ఏ విధంగా అంటే ఒక ఇంటి వాతావరణానికి అనుకూలంగా మనం పెంచుకోవచ్చు. ఇవి బతకడానికి మనకు కావాల్సిందంటే ఓన్లీ ఫ్లవరింగ్, పూలు మాత్రమే కావాలి. ఎక్కడైనా సరే మన తెలంగాణ ప్రాంతంలో అటవీ ప్రాంతాలు ఎక్కడున్నా సరే, కూరగాయల ప్రాంతాలు ఎక్కడున్నా సరే, తోటల ప్రాంతాలు ఎక్కడున్నా కూడా నేను గతంలో తేనె కొందామని ఒక రోడ్డు పక్కన ఆగితే వాళ్ళు ఇచ్చిర్రు నాకు ఒక సీసా బాటిల్ ఇస్తే ఒక రెండు నెలల తర్వాత చూస్తే సగం కింద పేరుకపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందిరాగిరికి ఇట్లా ఉంది, మనం పౌష్టికాహారం తేనె అంటే అసలు అమృతం కంటే ఎక్కువ తేనె ఇది, ఇంత పేలకపోయింది, వేస్ట్ ఇది అనిపించింది నా మనసుకు అనిపించింది.
ఉమ్.
అయితే ఇది తేనెటీగల పెంపకం గురించి శిక్షణ ఇచ్చారు గరిడేపల్లి Suryapeta జిల్లాలో. ఇచ్చినప్పుడు నేను ఆ శిక్షణలో నేను మా తోటి సహచరుడు అయినటువంటి భీష్మాచార్య ఇద్దరం కలిసి ట్రైనింగ్ తీసుకొని దీని గురించి పూర్తి స్థాయిలో తెలుసుకొని మేము ఇప్పుడు ఒక యాభై బాక్సులు రన్ చేయడం జరుగుతుంది.
ఒక్క బాక్స్లో ఎన్ని తేనె తీగలు ఉంటాయి?
ఒక బాక్స్లో ఇరవై వేల ఈగల నుంచి అరవై వేల ఈగల వరకు ఉంటాయి. బాక్స్ అనేది ఈ విధంగా ఉంటుంది, మనం మీరు చూడొచ్చు.
ఉమ్, ఉమ్,
ఓకేనా? ఆ బాక్స్ని మనం ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకుంటే ఈగలు అనేవి కరుస్తాయి.
ఉమ్.
మనకు ఎండ టైంలో మినిమం ట్వెల్వ్ నుంచి ఫోర్ టైంలో వాటి మన బాక్స్ ముట్టుకున్నా కూడా అవి మనల్ని ఎక్కువ కరవు. ప్లస్ అది కరవకుండా ఉండాలంటే జస్ట్ ప్రికాషన్స్ ఏం పాటిందంటే మనకు ఒక క్యాప్ ఉండాలి. ప్లస్ దానికి ఒక లైట్ పొగ, మంచు పొగ లాంటి పొగ పెడితే అవి కొంచెం మబ్బు వచ్చినట్టు వచ్చేసి కళ్ళు మూసుకుపోయి అప్పుడు మనం కరవం అనమాట.
ఓకే, అసలు ఒక బాక్స్లో ఎంత తేనె వరకు రావచ్చు దాదాపు?
నాకు తెలిసినంత వరకు అయితే ఒక బాక్స్లో రెండు నుంచి ఐదు కేజీల తేనె వరకు అనేది ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
కవరింగ్లో ఉన్నటువంటి మకరందాన్ని సేకరించి తీసుకొచ్చి దాని సలైవా అంటే దాని మా నోరిలో ఉన్న మన ఊము అంటాం, దాని ద్వారా దాన్ని ఫిల్టర్ చేసేసి దానిలో ఫిలప్ చేస్తుంది.
ఆ. ఓకే, ఆ బాక్స్లో ఏముంటాయని ఆ తేనెటీగలు వచ్చి ఆలుతాయి?
అంటే ఏం లే అంటే ఆ బాక్స్లో మనం ఆల్రెడీ ఒక మైనంతో కూడినటువంటి షీట్స్ పెడతాం అనమాట.
ఓకే.
పెట్టినప్పుడు మనం బయట అయితే న్యాచురల్ ఎట్లా తెట్టే ఉంటుందో ఆ టైప్లో దీంట్లో కూడా వచ్చేసి అందులోనే పెట్టేస్తాయి అనమాట.
ఉమ్.
తేనె కా- పెట్టడానికి కాల పరిమితి ఎన్ని రోజులు పడుతుంది?
ఖచ్చితంగా ఒక ఇరవై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో మనకు తేనె అనేది రావడం జరుగుతుంది. రెండు నుంచి ఐదు లీటర్ల తేనె వరకు వస్తుంది మనకు.
లీటర్ వచ్చేసి ఎంత వరకు ఉంటుంది రేట్?
ప్రస్తుతానికైతే మీ లోకల్ ప్యూర్ అనేది కాబట్టి మేమైతే ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నాం.
ఉమ్.
మా కాడ కూడా ఎప్పటికప్పుడే అయిపోతుంది. ఒక KG honey five hundred rupees అమ్ముతున్నాం మేము.
ఉమ్. నెలకు వచ్చి దాదాపు ఎంత వరకు వస్తుంటచ్చు?
సార్ మనం చెప్పుకోవాలంటే ఎక్కువ ఆదాయాలు లేవు, బట్ ఏంటంటే న్యాచురల్, మనం ఏంటంటే స్వచ్ఛమైనది తీసుకుంటున్నాం.
ఆ.
నా ఫ్రెండ్స్కి, నా తెలిసిన అందరికి కూడా స్వచ్ఛమైనది ఇస్తున్నాను అనే సంతోషం.
ఉమ్.
ఈగ ఒక స్పూను తేనెను మాత్రమే తీసుకురాగలుగుతుంది తన జీవిత కాలం మొత్తం కూడా.
ఓకే. ఓకే.
ఒక స్పూను తెలుసు కదా మనం ఎంత ఒక స్పూన్ తేనె తీసుకురాగలుగుతాం అట్లుంటది.
ఈ తేనె పరిమితి ఏమైనా ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉంటుందా?
ఒరిజినల్ తేనెకైతే అసలు ఎక్స్పైరీ డేట్ ఉండదు.
ఓకే.
కల్తీ తేనెకైతేనే ఎక్స్పైరీ డేట్ ఉండదు. మనం చూస్తున్నాను షాప్లలో కొనే తేనె ప్రతి ఒక్క దానికి కూడా ఎక్స్పైర్ పలానా ఎక్స్పైరీ డేట్ ఉండదు.
ఉమ్.
కానీ ఒరిజినల్ తేనె అనే దానికి ఎక్స్పైరీ డేట్ ఉండదు. రోజు ఒకటి లేదా రెండు స్పూన్ల తేనె తీసుకున్నట్టయితే మన జీర్ణ వ్యవస్థ అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. అన్ని విధాలుగా తేనె పనిచేస్తుంది. సన్నగా అంటే సన్నగా అయితే వాళ్ళు ఉంటారు, లడ్డుగా అయితే అందుకు తేనె పనిచేస్తుంది. అంటే ఏ విధంగా అంటే కొంతమంది ఏం చేస్తారు, ఎర్లీ మార్నింగ్ లేవగానే మంచి కొన్ని గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని రెండు స్పూన్ల తేనె, ఒక నిమ్మకాయ చెక్క, జీలకర్ర వేసుకొని తాగినట్లయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. అదే కొంచెం తేనెలో కొన్ని ఫ్రూట్స్ కలుపుకొని తిన్నట్లయితే వెయిట్ పెరుగుతారు. మనం ఏ విధంగా అంటే ఆ విధంగా తేనె మనకు ఉపయోగపడుతుంది.
ఓకే. ఇమ్-
గుర్తుపెట్టుకోండి, తేనె అనేది ప్లాస్టిక్ కానీ, కవర్లో కానీ, స్టీల్లో కానీ మనం పెట్టకూడదు.
ఆ.
అలా పెట్టినట్టయితే అది ఖరాబ్ కావడానికి తొందరలో, ఎంత అంటే వీలైన తక్కువ సమయంలో ఖరాబ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మీరు చూసి మీరు చూస్తున్నట్టయితే ఈ విధంగా మేము Honey తీయగానే గాజు సీసా, ఇక ఇవి గాజు సీసాలు అనేవి గుజరాత్ నుంచి మేము ఎక్స్పోర్ట్ చేసుకుంటాం, ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఉమ్. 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 ఓకే.
చేసుకొని దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇట్లా చూడండి, సీలు సీల్ వేసాం అనుకో, ఇంత గాలి కూడా తాకదు, ప్లస్ నీళ్లు కూడా తాకదు.
ఆ. ఓకే. ఓకే.
తేనెను ఎప్పుడైనా సరే మనం ఫ్రిడ్జ్లో అసలే పెట్టకూడదు.
ఓకే.
ఎండ అవసరమైతే ఎండలో పెట్టండి, ప్రాబ్లం ఏం లేదు, కానీ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టద్దు.
ఉమ్. ఓకే.
తెలంగాణ ప్రాంతం అన్ని ప్రాంతాల నుంచి కూడా నాకు కస్టమర్స్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు నేను Honey తీయగానే వాళ్ళకు మెసేజ్ పెడతాను. పెట్టినప్పుడు వాళ్ళు మాకు పంపించండి సార్, ఒక రెండు కేజీలు మూడు కేజీలు అని చెప్తారు. వాళ్ళకి ఎమ్మటే పార్సల్ చేసేసి కార్గో ద్వారా వాళ్ళకు డెలివరీ చేయడం జరుగుతుంది.
ఓకే, ఈ నేను తేనె కోసం Suryapeta జిల్లా నుంచి వచ్చినామండి. గత కొంతకాలంగా నేను ఈ తేనెని తీసుకెళ్తున్నా. మా ఇంట్లో పిల్లలు కానీ, మా ఇంట్లో వాళ్ళు కానీ, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా తీసుకుంటే ఇది బాగుంటుందని చెప్తున్నారు. అందుకోసం ప్రతిసారి కూడా నేను ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఈ ఫామ్ కాడికి వచ్చి తీసుకుపోవడం జరుగుతుంది. దీనికి ఐదు వందల రూపాయలు కేజీ ధర అయినా కానీ నేను ఛార్జెస్ నా సొంతంగా పెట్టుకొని నేను ఇక్కడ.